ఇటీవల జరిగిన ఎమ్మార్పీఎస్ పెద్దపల్లి జిల్లా కార్యవర్గ సమావేశంలో గోదావరిఖని నివాసి మడిపల్లి దశరథంను జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ ఏఎంఎస్సీ జిల్లా ఇన్ఛార్జి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక దశరథం మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు ఇచ్చినటువంటి మందకృష్ణ మాదిగకి మరియు జిల్లా ఇన్ఛార్జి కలువల శరత్ కి మరియు జిల్లా అధ్యక్షులు మంతిని చందుకి ధన్యవాదాలు తెలియజేశారు.
హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే లేట్ అవుతుంది కాబట్టి మనం ఆలస్యంగానే ఈ సమావేశాన్ని మొదలుపెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి ఉద్యమ కార్యాచరణ అలాగే నిర్మాణ ప్రక్రియకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి ప్రధాన నాయకత్వం, మండల స్థాయి నూతన నాయకత్వం కూడా ఏ ఏ ప్రాంతాల్లో మనం ఎంత మేరకు నిర్మాణం చేసుకోవడం జరిగిందనేటువంటిది ఈ సభా వేదికనే మన దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. గౌరవ పెద్దలు ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ప్రస్తుతం మొన్నటి ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత అన్నగారు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఇచ్చినటువంటి హామీని దృష్టిలో పెట్టుకొని ఆ ఇచ్చినటువంటి హామీని అమలు జరిగే విధంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించుకునేటువంటి బాధ్యతలో భాగంగా అన్నగారు ఢిల్లీకి వెళ్ళి ఉన్నటువంటి మన గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే సీనియర్ నాయకత్వం వరకు కూడా ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ అనుబంధంగా ఉన్నటువంటి అన్ని విభాగాల నిర్మాణాలను పరిపూర్తి చేసుకోండి అని చెప్పి మన కార్యాచరణ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి కార్యాచరణలో భాగంగా ఇప్పటివరకు అంటే ఆయా జిల్లాలో జిల్లా స్థాయి నిర్మాణాలు, మండల స్థాయి నిర్మాణాలు పూర్తి చేసుకుంటున్న విషయం కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మన జిల్లాలో కూడా సంపూర్ణంగా నిర్మాణాలు చేసుకోవాలనేటువంటి అంశం కూడా మన దృష్టికి వచ్చినప్పటికీ అనుకున్న స్థాయిలో నిర్మాణాలు జరుగుతలేవు అనేటువంటిది నా దృష్టిలో ఉన్నది. అందరి అభిప్రాయంలో కూడా పూర్తిగా మనం ఇంకా నిర్మాణాలు చేసుకోలేకపోయినాం. ప్రధానంగా ఏదైనా మనం ఒక గుడిసె కప్పుకున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర అది రుసేటువంటి పరిస్థితి కనబడ్డప్పుడు వెంటనే దాన్ని పరిపూర్తి చేసుకోవడం వల్ల మనకు అది సంపూర్ణంగా ఉపయోగపడ్డట్టుగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనకు వచ్చినటువంటి ఎన్నికల సందర్భంలో జాతి ఉద్యమంలో అనేక సంవత్సరాలుగా పనిచేసినటువంటి కొద్దిమంది వ్యక్తులు కూడా మనం తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడకుండా వాళ్ళు వ్యక్తిగతంగా కొన్ని పార్టీల వైపు వెళ్ళిపోవడం జరిగింది. మనం నిర్మాణాలు చేసినటువంటి వాళ్ళు కూడా, నూతన నిర్మాణాలు కూడా చేసినటువంటి కొద్దిమంది వ్యక్తులు కూడా ఆ ఎన్నికల సమయంలో అన్నగారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సంపూర్ణంగా అమలు చేయకుండా ఆయా పార్టీల వెంట పోవడం జరిగింది. ఇవన్నీ కూడా జాతి ఉద్యమంలో పాల్గొనే దగ్గర బలవంతంగా మనం ఉద్యమంలో నిలబెట్టుకోలేము. కాబట్టి అక్కడ ఎక్కడైతే మనకు లోటు జరిగిందో దాన్ని మళ్ళీ సంపూర్ణంగా నిర్మాణం చేసుకునేటువంటి అవకాశాన్ని అన్నగారు మనకి ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చినటువంటి పోయిన వాళ్ళు మనం నిర్మాణం చేసుకున్న వాళ్ళు మళ్ళీ మన నిర్ణయాన్ని కాకుండా బయటికి వెళ్ళినటువంటి వ్యక్తుల స్థానంలో వెంటనే మళ్ళీ మనం నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితిలో మనకు అవకాశం ఉన్నా కూడా ఆయా మండలాల్లో ఆ నిర్మాణం ఇప్పటి వరకు జరగలేదనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.